హాయ్ అండి. నమస్తే. ఇదొచ్చేసి ఒక వారం రోజులు kitchen west అండి. ఒక 1 వీక్ నుంచి అయితే ఇలాగా స్టోర్ చేస్తూ ఉన్నాననమాట. ఇందులో ఉల్లిపాయ పోట్లున్నాయి. అలాగే కోడిగుడ్డు పెంకులుంటాయి చూడండి, అవి కూడా ఉన్నాయి. అలాగే కూరగాయల తొక్కులు, అరటికాయ తొక్కులు, ఇలా డైలీ మనము కిచెన్‌లో వచ్చే వేస్ట్ అంతా కూడా అలాగా పెట్టానండి. మనము ఒక వారం రోజులు అలా స్టోర్ చేసుకున్నటువంటి కిచెన్ వేస్ట్‌ని మొక్కలకి ఎలా యూజ్ చేయాలో నేనైతే ఈ వీడియోలో మీకు చూపిస్తానండి. ప్రస్తుతానికైతే ఇదొచ్చేసి ఈ 1 వీక్ కిచెన్ వేస్ట్‌ని నేను టెర్రస్ మీదకైతే తీసుకొచ్చేసానండి. ఏ రోజుది ఆ రోజు కూడా మనము బాల్కనీలో ఉన్నటువంటి మొక్కలకి కొంచెం అలాగా మట్టి తవ్వేసేసి కిచెన్ వేస్ట్ అంతా కూడా వేసేసుకొని మట్టి కవర్ చేయొచ్చండి. మనం రకరకాలుగా అయితే వేసుకోవచ్చనమాట. చూసారు కదా! అరటికాయ తొక్కులు కూడా ఉన్నాయండి. అరటికాయ కొమ్మల యొక్క కాడలు, అలాగే పుదీనా, కరివేపాకు కాడలు, ఇలాగా ఒక 1 వీక్ నుంచి అయితే ఇలా స్టోర్ చేసి పెట్టండి. డైలీ మనం టెర్రస్ మీదకైతే రాలేం కదా! ఒక 2 డేస్‌కి ఒకసారి వాటరింగ్ అయితే చేస్తూ ఉంటాము. ఇదొచ్చేసి ఒక composting ప్రాసెస్ లాగాను ఉంటుందండి. మొక్కకి డైలీ పోషకాలనేవి చక్కగా అందుతాయన్నమాట. అయితే ఇలాగ ఎగ్ పెంకులు ఏవైనా ఉన్నాయంటే మాత్రం చక్కగా ఇలా క్రష్ చేసి అయితే ఎయండి. మనకి త్వరగా అవ్వవు కదా! ఓకే అండి. ఇప్పుడు ఈ కిచెన్ వేస్ట్‌ని నేను చూడండి డైరెక్ట్‌గా మొక్క మొదల్లోకైతే ఇలాగా ఇచ్చేస్తున్నానండి. మనం టెర్రస్ మీద కాబట్టి డైరెక్ట్‌గా ఇలాగ ఇవ్వచ్చనమాట. మనం బాల్కనీలో మొక్కలకి గానీ ఇలా డైరెక్ట్‌గా మొక్క మొదట్లో ఇచ్చామనుకోండి, మనకి కొంచెం స్మెల్ అనేది వస్తుంది. అలాగే ఈ కిచెన్ వేస్ట్ మీద ఇవి చిన్న చిన్న పురుగులు, ఫ్రూట్ ఫ్లైసు, ఈగలు, దోమలు ఇలాంటివైతే వస్తాయండి. కానీ టెర్రస్ మీద కదా! ఓపెన్ ప్లేసు, చక్కగా గాలి, వెలుతురు అనేది వస్తుంది కాబట్టి మనం డైరెక్ట్‌గా ఇలా మొక్క మొదట్లో ఇచ్చామంటే ఏమీ కాదండి. మనకి స్మెల్ అనేది ఏమి రాదు. పైన మంచిగా ఎండ, వాతావరణం వేడిగా ఉంటుంది కాబట్టి ఈ కిచెన్ వేస్ట్ అంతా డైలీ మనం మొక్క మొదట్లో ఇచ్చాము. ఆల్రెడీ చూడండి ఇందులో టీ పొడి కూడా ఉందనమాట. టీ పెట్టుకున్న తర్వాత స్ట్రెయిన్ చేస్తాం చూడండి. ఆ టీ పొడి కూడా మనం మొక్క మొదట్లో అయితే వేసేయొచ్చనమాట. ఓకే అండి. ఇలాగ ప్రతి మొక్క మొదట్లో అయితే ఈ విధంగా వేసేస్తున్నాను. ఉల్లి పొట్టు ఏవైనా సరే కూరగాయ తొక్కలు అన్నీ కూడా. ఎగ్గు పెంకులు వస్తే మాత్రం కొంచెం ఇలా క్రష్ చేసినట్లుగా నలిపి వేసేయండి. తొందరగా మనకి అవి సాయిల్‌లో మిక్స్ అవ్వవనమాట. అలాగే వేసేయమంటే ఇలాగ నలిపి వేసేయమంటే త్వరగా కలిసిపోతాయి. ఇలాగా ఇది ఒక వారందండి. నేను 2 రకాలుగా అయితే ఇస్తాను. టెర్రస్ మీద మాత్రం ఇలాగ ఓపెన్‌గా మొక్క మొదట్లో అయితే వేసేస్తుంటాను. వేసేసి మనము వాటరింగ్ చేసేసుకోవచ్చండి. డైలీ వాటర్ పోస్తూ ఉన్నామంటే ఈ కిచెన్ వేస్ట్ అంతా కూడా మనకి కులినట్లుగా అయ్యి చక్కగా మనకి మొక్కలకి వాటర్ అంతా ఉంటుంది కదా! కూరగాయల వాటర్ అంతా కూడా మొక్కకి చక్కగా అందుతుందండి. ఓకే అండి. ఇంక ఈ విధంగా అయితే 1 వీక్ వచ్చినటువంటి ఆ కిచెన్ వేస్ట్‌నంతా కూడా కొన్ని బకెట్‌లోనికైతే ఇలాగా వేసేసానండి. మొత్తం అంతా కూడా వేసేసిన తర్వాత మనకి పురుగు పడతాయి, స్మెల్ వస్తదని భయమేమి ఉండదండి. టెర్రస్ మీద కాబట్టి ఓపెన్ ప్లేస్‌లో చక్కగా ఇవి త్వరగా ఎండిపోతాయి కూడా. త్వరగా ఎండిపోతాయి. మనకి వాటరింగ్ ఇస్తా ఉంటాం కాబట్టి కుళ్ళిపోయి మొక్కలకి ఆ పోషకాలనేవి అందేసి చక్కగా మనకి ఇవి త్వరగా కూడా మట్టిలో అయితే కలిసిపోతాయండి. ఓకే అండి. ఇదొచ్చేసి ఒక 1 వీక్‌దనమాట. మళ్ళీ నెక్స్ట్ ఒక 1 వీక్‌ది కూడా మళ్ళీ పక్కన పెట్టేసి అది ఎలా ఇవ్వాలో కూడా ఇంకో మెథడ్ చూయిస్తానండి. ఇలాగ ఇచ్చేసిన తర్వాత మళ్ళీ ఒకవేళ మనకి ఏమైనా తెగుళ్ళు పడతాయేమో, లేదంటే చీడపీడలు ఏమైనా వస్తాయా అన్న భయం ఏదన్నా ఉందనుకోండి, దానికి కూడా ఏం చేయాలో చెప్తాను. ఇంక వచ్చేసి అరిటాకులండి. అరిటాకులు కొమ్మలు అవి ఉంటాయి కదా, వాటిని కూడా ఇలాగైతే వేసేస్తున్నాను. అవే మనకి నిదానంగా డీకంపోజ్ అయిపోయి మొక్కలకు కావాల్సినటువంటి పోషకాలన్నీ అందుతాయండి. అలాగే ఈ డైలీ వచ్చే kitchen west తోటి మినీ composting ఎలా చేసుకోవాలని కూడా మన ఛానల్లో ఆల్రెడీ పోస్ట్ చేశానండి. మనకి empty cool drinks, water bottles ఉంటాయి కదా, వాటితోటి చక్కగా మనం మినీ కంపోస్ట్ని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ వీడియోలో కూడా చూపిస్తాను చూడండి. ఆల్రెడీ కొన్ని మొక్క మొదట్లో లాగా మినీ composting అయితే ఉంది. ఓకే అండి, ఇలా అంతా కూడా 1 వీక్ kitchen west వచ్చేసి నాకు దగ్గర దగ్గరగా ఒక 10 బకెట్ల ఉన్నటువంటి మొక్కలకి వేయడానికి అయితే వచ్చేసిందండి. ఇది కంపోస్ట్ లాగానే అయిపోతుంది. ఫర్టిలైజర్ కూడా చక్కగా మనం వాటర్ పోసేస్తూ ఉంటాం కదా, పోసినప్పుడు ఇవనేవి మనకి కుళ్ళినట్లుగా అయ్యి ఆ వాటర్ అంతా కూడా చక్కగా మొక్కకి అయితే పోషకాలు అనేవి బాగా అందుతాయండి. ఇలాగా వేసేసిన తర్వాత కొన్ని వేపాకుల ఎండబెట్టినటువంటి వేపాకులండి, అవి కూడా ఇట్లా క్రష్ చేసినట్లుగా వేసి వేద్దామని చెప్పేసి వాటిని కూడా ఇలాగ ఎండబెట్టి పెట్టాను. ఒక గోతంలోకి అయితే ఉన్నాయండి. ఇది మల్లెపూలు చూసారా, మనకి చలికాలంలోనే పూలు అనేవి వస్తూ ఉన్నాయి. ఓకే అండి, ఈ గోతంలో అయితే కొన్ని ఎండు వేపాకులు ఉన్నాయన్నమాట. నీమ్ పౌడర్ కోసం నేను డ్రై చేసి పెట్టానండి. ఆ వీడియో కూడా నేను త్వరలో పోస్ట్ చేస్తాను. కొంచెం మొక్క మొదట్లో ఇలా క్రష్ చేసి వేస్తున్నాను. ఈ చేదుదనానికి పెస్ట్ ఏదన్నా వచ్చేదన్నా కూడా ఈ చేదు వాసనకి రాకుండా ఉంటుందని చెప్పేసి కొన్ని ఎండబెట్టినటువంటి వేపాకులండి ఇవి. ఈ వేపాకులను కూడా ఏ ఏ బకెట్లలో అయితే నేను కిచెన్ వేస్ట్ని వేసానో వాటిలో కొంచెం కొంచెంగా అయితే ఇలా వేస్తున్నానండి. ఇవి బాగా చేదు వాసన అయితే వస్తాయి కదా, ఆ చేదుకి ఒకవేళ పెస్ట్ కానీ ఏదైనా చీడపీడలు ఏవైనా వచ్చేది ఉంటే రాకుండా ఉంటుందని చెప్పేసి ఇట్లా వేసేసిన తర్వాత వాటరింగ్ అయితే ఇచ్చేస్తున్నాను. ఇలాగ వాటర్ పోసేస్తూ ఉంటే మనకి చక్కగా అవి నిదానంగా డీకంపోజ్ అయిపోయి మొక్కలకి పోషకాలు అనేవి అందుతాయి. ఓకే అండి, ఇవి వచ్చేసి పెయింట్ బకెట్లు అండి. స్క్రాప్ దుకాణం నుంచి అయితే తీసుకొచ్చి నేను వీటిని క్లీన్ చేసి ఇలాగ తక్కువ మట్టితోటి ఎలాగా వీటిని మొక్కలకు పనికొచ్చే పాట్స్ లాగా ప్రిపేర్ చేసుకుని ఫుల్ వీడియో మన ఛానల్లో ఉంది, చూసేయండి. ఓకే అండి, ఇంక నెక్స్ట్ ఇది వచ్చేసి ఆఫ్టర్ 1 వీక్ అనమాట. అంటే మళ్ళీ ఒక 1 వీక్కి మళ్ళీ కిచెన్ వేస్ట్ అంతా కూడా ఇలాగ పోగు పెట్టాను అనమాట కవర్లోనికి. ఎందుకంటే చూడండి, ఇందులో kitchen west అంతా ఉంది. ఉల్లిపొట్టు, అరటికాయ తొక్కులు, కీర, క్యారెట్వి, దొండకాయ, కీర దోసకాయ, బెండకాయ ముక్కలు ఇలా అన్నీ ఉన్నాయండి. ఇప్పుడు వచ్చేసి వీటిని ఇంకో మెథడ్లో అయితే నేను మొక్కలకైతే ఇస్తానండి. ఆల్రెడీ పక్కన చూసారా డబ్బాలు ఉన్నాయి చూసారా, ఇవి 1 కేజీ డబ్బాలండి. వీటిలో ఆల్రెడీ నేను composting అయితే మినీ composting అయితే రెడీ చేశాను. ఆ కంపోస్ట్ అంతా కూడా తీసేసి మళ్ళీ వీటిని ఎలాగా మొక్కలకంటే మనం ఇందాక ఓపెన్గా ఇచ్చాం కదా లాస్ట్ వీకు, ఇది వచ్చేసి తర్వాత వీక్ది అనమాట. వీటిని నేను ఇలా డబ్బాల్లోనికైతే పెట్టేసి ఫిల్ చేస్తాను. ఆల్రెడీ ఒకసారి ట్రై చేశాను అనమాట. ట్రై చేసిన తర్వాత అది కంపోస్ట్ అయితే రెడీ అయిపోయింది. ఇలా చూపిస్తున్నాను చూడండి. ఇలాగా ఒక డబ్బాలోకి పెట్టేసి మొక్క మొదట్లో అయితే పెట్టేసానండి. చూసారు కదా, చక్కగా అయితే రెడీ అయిపోయింది. మొక్క మొలిసింది చూడండి, ఇది ఆవాల మొక్కలాగుంది. అలాగే డబ్బాలో వచ్చేసి మామిడికాయ అండి. తిన్న తర్వాత టెంకిలో కంపోస్ట్లో వేసేస్తే అది మొక్క మొలిసేసింది అనమాట. చూడండి నల్లగా ఆ kitchen west అంతా కూడా చూడండి ఎంత చక్కగా మనకి కంపోస్ట్గా అయితే రెడీ అయిందండి. ఇది మంచి బలం అనమాట మొక్కలకి.
చాలా బాగా అయితే మొక్కలు బాగా గ్రో అవ్వడానికి కావాల్సినటువంటి పోషకాలన్నీ కూడా మనం తయారు చేసేటువంటి ఈ kitchen west కంపోస్ట్లు అయితే ఉంటాయండి. ఈ మామిడి మొక్క చూసారా, డబ్బాలో తిన్న తర్వాత మ్యాంగో విత్తనం కంపోస్ట్తో పాటు వేసేస్తే చూడండి చక్కగా గుబురుగా వేర్లు వచ్చి పెరిగాయి. ఓకే అండి. ఇప్పుడు ఈ మామిడి మొక్కను వచ్చేసి ఇంకేదైనా ఒక తొట్టులో అయితే నాటుతాను. తర్వాత మళ్ళీ వేరొక పాట్లోనికి కానీ ఏమైనా డ్రమ్స్ ఉంటాయి కదా, నీళ్ళ డ్రమ్ములు, వాటిలోనికి మళ్ళీ రీప్లాంటింగ్ అయితే చేసుకుందాం. ముందైతే ఇక్కడ నాటేద్దామండి. ఇంక ఇది వచ్చేసి ఆవాల మొక్కలాగా ఉంది, వేరైతే తెగిపోయింది, మరి బ్రతుకుతుందో లేదో ఒక తొట్టులో అయితే ఇలాగ గుచ్చేద్దాము. ఇది చూడండి కంపోస్ట్ ఎంత బాగా రెడీ అయిందో. కిచెన్ వేస్ట్తో తయారు చేసినటువంటి కంపోస్ట్ అనమాట. దీంట్లో మంచి పోషకాలు అనేవి ఉంటాయండి. మనకి ఒక 10 డేస్లోనే తయారవుతుందనమాట. ఇలాగ మినీ కంపోస్ట్ డబ్బాలో పెట్టామంటే. ఇది వచ్చేసి ఆ పక్కన ఉన్నటువంటి ఒక మొక్క మొదట్లో అయితే వేసేస్తున్నానండి. ఇలాగ ఎంటీ బాటిల్స్ ఏవైనా సరే, ఏవైనా అల్లం పేస్ట్ డబ్బాలు కానీ, లేదంటే మనకి చాక్లెట్లు డబ్బాలు ఉంటాయి చూడండి, బిస్కెట్లు డబ్బాలు, అలాంటివైనా కలెక్ట్ చేసి పెట్టుకోవచ్చు. లేదంటే 2 లీటర్స్ థమ్స్అప్ బాటిల్స్ ఉంటాయి చూడండి, ఆ బాటిల్ వేసి పెట్టిందే చూడండి. ఇలానే kitchen west అంతా వేసాను, బాగా కుళ్ళిపోయి చూడండి నల్లగా మనకి కలర్ కూడా మారిపోయింది. చక్కగా అయితే కంపోస్ట్ అయితే రెడీ అయిందండి. దీన్ని ఏదో ఒక మొక్క మొదట్లోనికైతే వేసేసుకుందాము. నేను వచ్చేసి దీన్ని మామిడి మొక్కకైతే వేద్దామని చెప్పేసి తీస్తున్నాను అండి. చూపిస్తాను చూడండి ఎలా తయారైందో. మనం వేసినటువంటి కూరగాయ తొక్కులన్నీ కూడా ఇలాగైతే కుళ్ళిపోయి ఒక 1 మంత్ లోపే రెడీ అవుతాయండి. చక్కగా చూడండి ఇందులో మంచి పోషకాలు అనేవి ఉంటాయన్నమాట. దీన్ని వచ్చేసి కొంచెం టమాటా మొక్కకి అలాగే మామిడి మొక్కకైతే ఇలాగ మొదట్లో అయితే వేసేస్తున్నానండి. వేసేసి మనం వాటరింగ్ అయితే చేసేసుకోవచ్చు. ఓకే అండి. ఇంక ఇట్లా అనమాట మినీ కంపోస్ట్ లాగా మనం డబ్బాల్లో కూడా వేసుకోవచ్చు. టమాటా మొక్క చూడండి కాయలు ఎంత చక్కగా వచ్చాయో. ఓకే అండి. ఇంక ఇట్లాగా ఇది ఒక ప్రాసెస్ అనమాట. మొక్క మొదట్లో వేసేది ఒకటి. ఇలాగ డబ్బాల్ని అరేంజ్ చేసేసుకొని ఆ డబ్బాల్లో మనము కిచెన్ వేస్ట్ అంతా ఫిల్ చేసుకుని పైన మట్టినైనా కవర్ చేయొచ్చండి. లేదంటే అలా వాటర్ పోస్తూ ఉన్నామంటే అది నిదానంగా డీకంపోజ్ అయిపోయి ఆ మొక్కలకి పోషకాలు అనేవి అందుతాయి. మనకి కంపోస్ట్ కూడా రెడీ అవుతుంది. ఇలా తీసుకున్నటువంటి కంపోస్ట్ని మనం ఏదో ఒక మొక్కకైతే యూజ్ చేయొచ్చు. అడుగున క్యాప్ అయితే పెట్టొద్దండి. ఇలాగ కూల్ డ్రింక్స్ బాటిల్స్ పెట్టేటప్పుడు అడుగున చూడండి ఇట్లాగా మూత అయితే తీసేయాలన్నమాట. తీసేసి అలాగా ప్లేస్ చేసి మనం కిచెన్ వేస్ట్ అంతా కూడా వేసేసుకుంటూ ఉన్నామంటే చక్కగా అవి డీకంపోజ్ అయిపోతూ ఉంటాయండి. ఖచ్చితంగా బాటిల్స్కి హోల్స్ ఉండేలాగా అయితే చూసుకోండి. ఇది చూడండి, ఇది వచ్చేసి ఒక వారం రోజులు kitchen west అనమాట. ఇలాగ డబ్బాలోనికైతే ఫిల్ చేస్తున్నానండి. మనం కంపోస్ట్ని అనేక రకాలుగా ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. గార్డెన్లో ప్లేస్లో కొంచెం తవ్వేసి kitchen west అంతా వేసి పైన మట్టినైనా కప్పేయచ్చు అండి. లేదంటే ఇలాగ మినీ కంపోస్ట్ లాగా కొంచెం కొంచెం డబ్బాల్లోకి ఫిల్ చేసుకొని ఆ డబ్బాని మొక్క మొదట్లో అయినా పెట్టవచ్చు. లేదంటే డైరెక్ట్గా మొక్కకి కొంచెం ఒక బెత్తడంత దూరం ఇచ్చేసి కొంచెం మట్టిని ఇలాగ తవ్వేసి kitchen west అంతా పెట్టి మట్టిని కూడా కప్పేసుకోవచ్చు అండి. ఇలా రకరకాలుగా మనకి ఎలా వీలుంటే అలాగైతే చక్కగా మనం ఇలాగ కంపోస్ట్ని అయితే రెడీ చేసుకోవచ్చు అండి. నేనైతే ఇలాగ టెర్రస్ మీద కాబట్టి ఇలాగ ఓపెన్గా కొంచెము ఇలాగ డబ్బాల్లో కొంచెం ఫిల్ చేస్తున్నాను. ఆ పక్కన చూడండి చిన్న అల్లం దుంప అయితే పెట్టాను, ఎంత బాగా అయితే పెరిగిందో చూడండి. ఈ అల్లం కూడా బాగా గ్రో అయిందనమాట. లోపల మనకి ఈ దుంప అనేది రెడీ అవుతుంది, పైన ఇట్లా లీవ్స్ అనేవి వస్తూ ఉంటాయి.
ఇది 2 లీటర్స్ థమ్స్‌అప్ బాటిల్‌లో కూడా ఈ విధంగా అయితే కిచెన్ వేస్ట్‌ని అయితే వేస్తున్నాను. అన్ని రకాలు కూరగాయలు, కీర, ఉల్లిపాయ పొట్టు, ఎగ్ పెంకులు అన్నీ అనమాట. ఈ విధంగా అయితే వేసేసుకొని ఫిల్ చేస్తూ ఉన్నాను. ఓకే అండి. ఇట్లా అయితే మనం డైలీ వచ్చే కిచెన్ వేస్ట్‌ని రకరకాలుగా అయితే యూస్ చేసుకోవచ్చు. మీరు కనుక మన ఛానల్‌ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే మన ఛానల్‌లో విజిట్ చేసి ఒకసారి వీడియోస్ అన్నీ కూడా సెర్చ్ చేయండి. మీకు కనుక వీడియోస్ నచ్చినట్లయితే, gardening కనుక మీకు ఇష్టమైనట్లయితే మన ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండి. అలాగే గార్డెన్ గురించి మీ సలహాలు కూడా నాకు తెలియజేస్తూ ఉండండి. డైలీ షార్ట్స్ వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తూ ఉంటానండి. ఇలాగ మనం ఆర్గానిక్‌గా ఇంట్లో మొక్కలకు పెంచే ఇంట్రెస్ట్ కనుక ఉంటే ఇలా చక్కగా అయితే మొక్కలనైతే పెంచుకోవచ్చండి. వేస్ట్‌గా పనికిరాని డబ్బాలలో కూడా మనం ఇలాగ కూల్ డ్రింక్స్ బాటిల్స్‌లో కూడా చిన్న చిన్నగా మెంతికూరలు అవి కూడా పెంచుకోవచ్చండి. ఈ పాటలోని మామిడి మొక్క చూడండి ఎంత చక్కగా అయితే పెరుగుతుందో. ఇలాగైతే నేను డైలీ వచ్చే కిచెన్ వేస్ట్‌ని ఇలాగ రకరకాలుగా అయితే యూస్ చేస్తూ ఉంటానండి. ఇదే కిచెన్ వేస్ట్‌ని మనం వాటర్‌లో కూడా ఫర్మెంటేషన్ చేసుకొని స్ట్రెయిన్ చేసి ఆ లిక్విడ్ ఫర్టిలైజర్ లాగా చేయొచ్చనమాట. వాటిని కూడా 10 డేస్‌కి ఒకసారి, 15 డేస్‌కి ఒకసారి మొక్కలకి వచ్చి అలా కూడా ఒకసారి యూస్ చేస్తానండి. అట్లాగా యూస్ చేస్తాను. కిచెన్ వేస్ట్‌ని ఇలా కూడా యూస్ చేస్తూ ఉంటాను. ఇదొచ్చేసి టెర్రస్ మీద అండి. ఇంగా మన టెర్రస్ మీద కూడా కొన్ని మొక్కలైతే పెట్టేశాను కదా! కూరగాయ మొక్కలు, అలాగే పూలు, పండ్ల మొక్కలున్నాయి. ఇట్లా చూడండి మొత్తం అంతా కూడా ఫిల్ చేసుకున్న తర్వాత ఇలా క్యాప్ లాగైనా మనం క్లోజ్ చేసుకోవచ్చు అండి. లేదంటే అట్లనే ఉంచేసి అందులో వాటర్‌ని కూడా మనము పోసుకోవచ్చు. ఓకే అండి. ఇలాగా కేజీ డబ్బాలైనా సరే, litre cool drinks bottles, water bottles ఏవైనా సరే ఇలాగ హోల్స్‌నైతే పెట్టేసుకొని మనము కిచెన్ వేస్ట్‌నైతే ఇలా వేసుకొని ఫిల్ చేయొచ్చనమాట. ఇలా వేసేసుకున్న తర్వాత ఆ డబ్బాలోనే మనం వాటర్ పోసుకోవచ్చండి. లేదంటే పైన కొంచెం మట్టిని కప్పెట్టేసి ఆ క్యాప్‌ని పెట్టేసామంటే మనకి కంపోస్ట్ అనేది రెడీ అవుతుంది. ఎటువంటి వాసన అనేది ఏమి ఉండదండి. పైగా టెర్రస్ మీద కాబట్టి మనకి స్మెల్ అనేది కూడా రాకుండా ఉంటుంది. పురుగులు కూడా రాకుండా ఉంటాయి. తొందరగా మనకి వాతావరణము, గాలి, వెలుతురు, ఎండ అనేది ఉంటుంది కాబట్టి త్వరగా మనకి ఇవి కంపోస్ట్‌గా అయితే రెడీ అవుతాయి. బాల్కనీలో పెట్టుకున్నామంటే కొంచెం స్మెల్ అనేది వస్తాయండి. ఖచ్చితంగా మట్టి కవర్ చేసుకోవాలి. ఓకే అండి. ఇదనమాట వారం వారం వారానికి ఒకసారి వచ్చేటువంటి కిచెన్ వేస్ట్ నేనైతే ఇలాగా 2, 3 మెథడ్స్‌లో అయితే యూస్ చేస్తూ ఉంటానండి. ఒక్కోసారి వాటర్‌లో ఫర్టిలైజర్ కంపోస్ట్ చేసేసి ఫర్టిలైజర్ లాగా ఇచ్చేస్తాను. అంటే ఫర్మెంటేషన్ చేస్తాను. ఒక 1 వీక్ అలాగా ఫర్మెంటేషన్ చేసి ఆ లిక్విడ్‌లో మళ్ళీ నార్మల్ వాటర్‌ని కలిపి డైల్యూట్ చేసి ఇలాగ ఇస్తూ ఉంటాను. లేదంటే ఇలా డబ్బాల్లో కూడా పెట్టేస్తూ ఉంటానండి. ఓకే అండి. ఇదనమాట ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోకి ఒక లైక్ చేయండి. అలాగే ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకొని, మీకు కనుక gardening ఇష్టమైనట్లయితే పక్కన బెల్ సింబల్‌ని క్లిక్ చేసుకొని ఫాలో అవుతుండండి. Thanks for watching our video.